Praise lord. క్రీస్తునామం పేరిట అందరికీ శుభావందనాలు తెలియచేసుకుంటూ ఉన్నాం. మెష్ ఆఫ్ ఫెయిత్ చర్చెస్ ద్వారా ఎబినెజరే నన్ను ఆదుకున్న దేవా అనే అద్భుతమైన పాటను రిలీజ్ చేయడానికి దేవుడు కృప చేసి ఉన్నాడు. దీనికి సహాయం చేసినటువంటి బ్రదర్ రూపస్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియచేసుకుంటూ ఈ పాటను వినండి, ఆదరించండి, అనేక మందికి షేర్ చేయండి. మీ సంఘంలో పాడుకొని ఈ వర్షిప్ సాంగ్ని ఆదరించాలని కోరుచు Pastor MB Jeevan, Mesh of Faith Churches, Anaparthi.
ఎబినెజరే నన్ను ఆదుకున్న దేవా, ఎబినెజరే నా తోడుగున్న దేవా, ఎబినెజరే నన్ను ఆదుకున్న దేవా, ఎబినెజరే నా తోడుగున్న దేవా. ఐగుప్తులో మూలుగు విన్నావు, కదిలే బండవై దాహము తీర్చావు.